ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యలపైన పోరాటం జరు పోరాటం చేస్తున్నాము. పదమూడు వేలు జీతం సరిపోవడం లేదని చెప్పి ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలా, గవర్నమెంట్ సంబంధించిన సంక్షేమ పథకాలన్నీ ఇవ్వాలా, కుటుంబ పోషణ భారం ఇబ్బందిగా ఉంది, మాకు పర్మనెంట్ చేయాలా, అలాగే గవర్నమెంట్ మాకు ఏ రకమైన స్పందన లేదు. ఇప్పటికీ పదహారు రోజుల నుంచి ధర్నా చేస్తున్నాము. ఏ నాయకుడు కానీ మమ్మల్ని పరామర్శించిన దిక్కు లేదు. మాకు గవర్నమెంట్ వెంటనే మా న్యాయమైన కోరికల మీద స్పందించి చర్చలు జరిపి చేర్చే సరిపోయినట్టు, లేకపోతే కనుక రేపు జరగబోయే నాలుగో తేదీ సమ్మెకు చాలా ఉధృతంగా రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులందరం, మున్సిపల్ కార్మికులం అందరము రేపు సమ్మె బాట పడతాము, చాలా పెద్ద ఎత్తున ఆందోళనకు కూడా దిగుతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
గత పదహైదు రోజుల నుంచి సమ్మెలో అలాగే ఈ యొక్క కార్యక్రమాల్లో మేము ఉన్నాము. గత పదహైదు రోజుల నుంచి ఎంతగానో మేము నిరసనలు తెలుపుతూ ఉన్నాము. కానీ ప్రభుత్వము మా పైన అసలు కొద్దిగన్నా జాలి, దయ, కనికరం అనేది లేదు ఇంతవరకు. అసలు ఎన్ని ఎన్ని సమ్మెలు చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా నిమ్మకు నీరెక్కినట్టుంది ప్రభుత్వము. ఏదైనా ప్రభుత్వం మమ్మల్ని గుర్చింది కార్మి మేము ఇంజనీరింగ్ కార్మిక కార్మికులుగా మేము ఇక్కడ నిరసన తెలుపుతున్నాము. అలాగే సమాన పనికి సమాన వేతనం, మేమేం పెద్ద మేము ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అడగలేదు. సమ సుప్రీంకోర్టు ఆధారంగానే సమాన పనికి సమాన వేతనం కేవలం ఇరవై ఆరు వేల జీతం మాత్రమే అడుగుతాము అడుగుతున్నాం. మాకు వచ్చేది పదహైదు వేల జీతం. పదహైదు వేల జీతంలో పదమూడు వేలే మాకు వస్తుంది. పిఎఫ్, ఈఎస్ఐ రెండు వేలు కట్ అయితే ఒక పదమూడు వేలు చేతికి వస్తుంది. అది అరాకొర మాకు కుటుంబ అవసరాలకు అసలు గడవడం లేదా కాబట్టి ఈ నిరసనలు తెలుపుతున్నాము. అలాగే ప్రభుత్వం కూడా మా పైన గుర్తించి అలాగనే మాకు జీతాలు పెంచేలాగున చూడమని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అలాగనే మేము పదహారు పదహైదు జీవో ప్రకారమే మేము సమాన పనికి సమాన వేతనం జీతాలు అడుగుతున్నాము. మేమేమి గొద్దెమ్మ కోరికలు ఏమేమి అడగలేదు. మా ఇప్పుడు ధరలు చూసుకుంటే చా లెక్కల ప్రకారం వేసుకుంటే ఇరవై వే ఇరవై ఆరు వేలు ఉంటే కానీ కుటుంబం జరగలేని పరిస్థితి అన్నమాట. పదహైదు వేలతో ఏం జీతం ఏం గడుస్తుంది కుటుంబం? కుటుంబంలో నలుగురు ఐదు మంది ఉంటాము. నలుగురు ఐదు మందిలో మీరే ప్రజలైతేనేమి, నాయకులైతేనేమి, ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరు గుర్తించాలా, ఇది వాళ్ళకు న్యాయమేనా, ఇది పదమూడు వేల జీతం వాళ్ళకు న్యాయమేనా అనేది మీ మనుషులకు మీరే హెచ్చరి హెచ్చరిక చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మేము రోడ్డెక్కి ఇలా ఇలా నిరసనలు, అలాగనే ఈ ప్రతిదీ జరుపుతున్నామంటే అది మేము ఊరికే రాలేదన్నమాట. మా కడుపు గాలి, మా పొట్ట గాలి, మేము రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఇంతకుముందైనా ఇక మీదటైనా ప్రభుత్వం మా పైన చెల్లించి తగిన పరిష్కారం తెలియజేయాలని మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. అలాగే ఈ యొక్క సమస్యలు, మా డిమాండ్లు చాలా ఉన్నాయన్నమాట. సమాన పనికి సమాన వేతనం అయితేనేమి, అలాగనే రిస్క్ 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 అలవెన్స్ అయితేనేమి, అలాగనే ఆప్ ఆప్కాస్ రద్దు చేస్తే పర్మనెంట్ పర్మనెంట్ చేయాలని, అలాగనే అదే కార్మికులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని, ఇంజనీర్ కార్మికులు ప్రతి ఒక్కరిని పర్మనెంట్ చేయాలని మేము అడుగు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ప్రభుత్వము ఇలాగనే చెల్లించకుండా ఇలాగనే ఉంటే రేపు రాబోయే దినాల్లో నాలుగో తారీఖు విజయవాడలో గొప్ప బహిరంగ జరుగు సభ జరగబోతుంది. ఆ సభలో ఏ నిర్ణయానికి వస్తుందో సమ్మె ఆ రేపు తొమ్మిదో తా ఆ రోజు నుండి మేము సమ్మెలోకి సమ్మెలోకి చేరుతాము, బంద్ కూడా చేస్తాము. కరెంటు కరెంటు నీళ్లు అలాగనే ప్రతిదీ బంద్ చేసే ప్రయత్నంలో మేము ఖచ్చితంగా ఉంటాము. ఎందుకంటే ఈరోజు మేము రోడ్డు ఎక్కినామంటే అది మేము ఏదో మేము కాదు, కానీ మా పుట్టగాలి మేము చాలా ఇబ్బందులు పడి చాలా ఇంటి అవసరతలకైతేనేమి, ఇంటి అద్దెలకైతేనేమి, నీళ్ళకైతేనేమి, ప్రతి దానికి కూరగాయలు ఈరోజు కూరగాయలు ఎత్తుకుంటే ఎంత ధరలు ఉన్నాయంటే అంత ధరలు ఉన్నాయి. అసలు కొనలేని పరిస్థితి. పచ్చి సరుకులు అయితేనే, ఒట్టి సరుకులు అయితేనే ప్రతిదీ మేము తృప్తిగా కొనలేకపోతున్నాము, తృప్తిగా తినలేకపోతున్నాము. పదమూడు వేల ప్రజలు కూడా గుర్తించాలి, నాయకులు గుర్తించాలి, ప్రతి ప్రభుత్వం కూడా గుర్తించాలని మేము ఈ యొక్క విన్నవించ బాధను విన్నవించుకుంటున్నాం. అలాగనే ఇక్కడ ఉన్న సిఐటి నాయకులకు మేము మద్దతుగా తెలుపుతున్నాము.
మాకు
మాకు మాకు మద్దతుగా తెలిపినారు, అందును బట్టి వాళ్లకు ధన్యవాదాలు.
వాళ్ళకు ధన్యవాదాలు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు ఈరోజు పదహారో రోజుకు నిరసన పోరాటాలు కొనసాగిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ సెక్షన్ కార్మికులు పదహైదు వేల మంది, పన్నెండు వేల మంది ఉన్నారు. వీరు తక్కువ వేతనం. గతంలో కూడా ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలపైన పోరాటాలు జరిగాయి. ఐదేళ్ల కాలంలో ఏ ప్రభుత్వం స్పందించిన పరిస్థితి లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతుంది. కానీ మేము ఒకటి అడుగుతున్నాం, పనికి తగ్గ వేతనం ఇవ్వండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ సెక్షన్ కార్మికులు చేసే పని ఏదైతే ఉందో దాన్ని పరిగణనలోకి తీసుకోవాలని మేము అడుగుతున్నాం. ఈరోజు సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, లెక్కలు ప్రభుత్వం చెప్పిన లెక్కలే కలెక్టర్ గారితో లెక్కలు చెప్పారు. ఒక తండ్రికి తల్లి, భార్య, భర్త, ఇద్దరు బిడ్డలు ఉంటే బ్రతకడము మినిమం ఎంత అవసరమో లెక్కలు వేయమని చెప్తే ప్రభుత్వమే లెక్కలు వేయించింది. ఒక కుటుంబం బతకాలంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు లేని కుటుంబం బతకదు. ఒక్కొక్క మనిషి రెండు వందల యాభై గ్రాముల పౌష్టికాహారం తినాలంటుంది, తింటే బాగా శక్తి వస్తుంది అంటుంది. మరి పదమూడు వేలతో ఏం శక్తి సంపాదించుకుంటారు ఇంజనీర్ కార్మికులు? మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈరోజు మీరు లెక్కలైతే వేస్తున్నారు, ఇది చెయ్యాలంటున్నారు, మరి ఇచ్చిన పరిస్థితి లేదు. ఇది ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, మేము ఎక్కువ కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, పని చేయించుకుంటున్నారు, మాకు అభ్యంతరం లేదు, కానీ జీతాలు పెంచే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వము చొరవ చూపాలని ఈరోజు మేము ప్రజాప్రతినిధులను కూడా అడుగుతున్నాం. ఈ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు చేసే నిరసనలో భాగంగా.